పత్రిక 11వ వచనంలో ముగ్గురు వ్యక్తుల గురించి వ్రాయబడినట్లు మనం చూస్తాం. ఒక ఆయన పేరు కయీను, రెండో ఆయన పేరు బిలాము, మూడో ఆయన పేరు కోరాహు. ఈ ముగ్గురు వ్యక్తుల గురించి ఈ వచనం తెలియజేస్తూ ఉంది. వీళ్ళు ముగ్గురు కూడా చాలా ప్రమాదకరమైన వ్యక్తులు, నష్టపోయిన వ్యక్తులు. దేవుడు ఈ ముగ్గురిని జ్ఞాపకం చేస్తూ వీళ్ళ మార్గాలలో నడవద్దు అని తెలియజేస్తూ ఉన్నాడు. కయీను నడిచిన మార్గములో నడవద్దు అని తెలియజేస్తున్నాడు. కయీను ఏ మార్గములో నడిచాడంటే సహోదరుని ద్వేషించాడు, సహోదరుని మీద కోపం పెట్టుకున్నాడు, సహోదరుడి మీద అసూయ పెట్టుకుని సహోదరుణ్ణి చంపాడు, హత్య చేశాడు. ఇది చెడ్డ మార్గం, ఈ మార్గములో నడవద్దు అని చెప్తున్నాడు. మరి క్రీస్తు మార్గం ఏంటంటే సహోదరుని ప్రేమించుట, ద్వేషించకూడదు, ప్రేమించాలి, ప్రేమ మార్గములో జీవించాలి. రెండోది, బిలాము నడిచిన తప్పు మార్గం ఏంటంటే దేవునికి విరోధమైన బోధ బోధించాడు ఆయన. సరైన బోధ బోధించకుండా, అంటే పాపము చేయమనే బోధ, వ్యభిచరించండి అనే బోధ బిలాము బోధించాడు. అందువలన ఆ బోధలో చాలామంది నశించిపోయారు. తర్వాత బిలాము కూడా నశించిపోయాడు. కాబట్టి విశ్వాసముగా సరైన బోధ ఏదో గుర్తించకపోతే నువ్వు కూడా తప్పనిసరిగా దారి తప్పిపోతావు. మూడోది కోరా గురించి రాయబడింది. తిరస్కారము చేసినటువంటి కోరాహు. ఈ కోరాహు చేసినటువంటి తిరస్కారం ఏంటంటే దేవుని యొక్క నాయకత్వాన్ని తృణీకరించుట, దేవుని యొక్క క్రమాన్ని తృణీకరించుట. ఈయన తిరస్కారం ఏంటంటే అందరూ నాయకులే, అందరూ బోధించవచ్చు, అందరూ చేయొచ్చు అనేదే ఈయన యొక్క తిరస్కారం.
దేవుడు ఏర్పాటు చేసిన వ్యక్తులు ఉంటారు, కానీ కోరాహు ఏంటంటే అందరూ దేవుని ఏర్పాటు చేసుకున్న వాళ్ళే, అందరూ కూడా నాయకత్వం వహించవచ్చు అని తెలియజేస్తాడు. అందువలన కోరాహును వెంబడించినటువంటి అనేక మంది వ్యక్తులు వారు చనిపోయినట్లు చూస్తూ ఉంటాం. ఈ యూదా పత్రిక 11వ వచనం చాలా ప్రాముఖ్యమైన వచనం. వీళ్ళ ముగ్గురు మార్గాల్లో నడవద్దని ఇక్కడ తెలియజేస్తా ఉన్నాడు.